నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మంచి ఉద్యోగంలో ఉన్న ఒక వ్యక్తి మనం చూసుకుంటే మూడు పాయింట్ ఐదు దినార్ల విలువైన మందులు దొంగతనం చేసి అతనైతే ఐదు వందల దినార్ల జరిమానా అయితే ఎదుర్కొన్నాడు. వివరాలేకి వెళితే ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మూడు పాయింట్ ఐదు దినార్ల విలువైన మందులను దొంగిలించినందుకు అసిస్టెంట్ ఫిజిషియన్కు కోర్ట్ ఆఫ్ కాజేషన్ ఐదు వందల దినార్ల జరిమానా విధించింది. ఆ వైద్యుడు సీసీటీవీ ఫుటేజీలో చిక్కుకున్నాడు. అతడు తన యొక్క గుర్తింపును దాచడానికి ముసుగు ధరించినట్టు సీసీటీవీలో కనిపించింది. ఆసుపత్రిలో అనేక దొంగతనాలు జరిగిన తర్వాత ఈ కేసు వెలుగులోకి వచ్చింది. ఒక ఉద్యోగి ఇచ్చిన సమాచారం మేరకు అధికారులు దర్యాప్తు ప్రారంభించి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. విచారణ సమయంలో అతను నాలుగు వేరువేరు సందర్భాలలో మందులను దొంగిలించినట్లు ఒప్పుకున్నాడు. ఆ తర్వాత నేను ఆందోళనతో బాధపడుతూ ఉన్నానని చెప్పి మందులు మానసిక రోగులకు మాత్రమే పరిమితమని చెప్పి వివరించాడు. మానసిక ఆరోగ్య చికిత్స మరియు ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలలో భద్రతా లోపాలపైన పెరుగుతూ ఉన్న ఆందోళన ఎత్తిచూపే కేసుగా కేసు ఎత్తి చూపే కేసుగా కోర్టు ఈ తీర్పునిచ్చింది. ప్రస్తుతం మనం చూసుకుంటే మంచి హోదాలో ఉద్యోగం చేస్తూ ఉన్న ఒక వ్యక్తి మనం చూసుకుంటే అతడు కువైటీనా ప్రవాసుడు అని చెప్పేసి పోలీసులు అయితే స్థానిక మీడియాకు వెల్లడించలేదు. అతను మందులను దొంగతనం చేసి బయట అమ్ముకునేవాడని చెప్పేసి స్థానిక మీడియా తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.